అహం బ్రహ్మాస్మి. అయ్యప్ప స్వామి. డెఫినెట్గా అయ్యప్ప చూస్తాడు. రాత్రి 12 గంటలకు కూడా చూస్తాడు. రండి, నువ్వు కూడా రా విజయ్. आओ भाई, इधर आओ। कहाँ है वो ना? पकड़ो दे। हाँ। ऊपर पकड़ रहे, दिखा रहे। तो किसको दिखा रहा है? కంగ్రాచులేషన్. అహం బ్రహ్మాస్మి. ఎవరు? మీరేనా? ఫోటోలు డబ్బులు. అహం బ్రహ్మాస్మి. అయ్యప్ప స్వామి పైన ఒక షార్ట్ ఫిల్మ్ తీసినటువంటి మిత్రులు జనగామ తిరుపతి, అదే మాదిరిగా మా పండితులు రామాచార్యులు గారు, వామన్ శర్మ గారు, శ్రవణ్ శర్మ గారు, వారి మిత్ర బృందం అందరం కలిసి అయ్యప్ప స్వామిపై ఒక షార్ట్ ఫిల్మ్ తీయడం చాలా ఒక అద్భుతంగా, ఒక కళాకారుడు ఈ యొక్క భక్తి, వారి యొక్క మహాత్యాన్ని చాలా వచ్చినాయి ఇదివరకు సినిమాలు, కానీ ఈ ప్రాంతం నుంచి వారు అనేక సార్లు అయ్యప్ప మాల వేసి వారు స్వయంగా ఒక షార్ట్ ఫిల్మ్ ఆ దైవశక్తిని చాటే కార్యక్రమం చేసినందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ యొక్క చిత్రాన్ని అందరూ కూడా చూసి అతను ప్రోత్సహించే కార్యక్రమం చేయాలి, లైక్స్ చేయాలి, దాన్ని పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలని చెప్పి మనస్ఫూర్తి కోరుతూ, ఇలాంటి షార్ట్ ఫిల్మ్ పోయి ఒక మంచి ప్రొడ్యూసర్గా ఎదగాలని, తిరుపతి మంచి స్థాయికి రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
శరణు శరణు అయ్యప్ప స్వామి, శరణు శరణు అయ్యప్ప దేవా. మాకమ్మ శాంతి, మాకమ్మ కాప, అయ్యప్ప దేవా శరణు శరణు. నీలిమలైలో వెలుగుల వాడవు, భక్త